Hi hello welcome back to our channel. నేను మీ వెంకట్. క్రీడల్లో ఆస్ట్రేలియా అనే పేరు వినపడితే ఆ ప్రత్యర్థులకి కొంత ఒక అలజడి, ఒక ఇది ఉంటుంది. ముఖ్యంగా క్రికెట్లో అయితే చెప్పనవసరం లేదు. అది క్రికెట్ ఆస్ట్రేలియా టీం ఆడుతుందంటే మరి తేలిగ్గా ఉండదు ప్రత్యర్థికి. అంత ఈజీగా వాళ్ళ మీద విజయం సాధించే అవకాశాలు ఉండవు. ఎందుకంటే చివరి బంతి వరకు చివరి బ్యాట్స్మెన్ కూడా వాళ్ళు గెలుపు కోసమే పోరాడతారు. ఆ యాటిట్యూడ్ వాళ్ళు కలిగి ఉంటారు. అది ఇప్పుడు same women Australia women cricket team కూడా అదే తరహాలో తయారు చేసినట్టు అర్థమవుతుంది మనకి. ఎందుకంటే మరి ఇప్పుడు ఉమెన్ ఒక రకంగా క్రికెట్ పండగ నడుస్తూ ఉంది. అటు మే మన టీమిండియానేమో అటు టీ ట్వంటీలని, అటు టెస్ట్ మ్యాచ్లు అవి ఆస్ట్రేలియా మీద ఆడుతూ ఉన్నారు. మొన్న ఈ మధ్యన ఇంగ్లాండ్ మీద ఆడారు. తర్వాత ఇప్పుడు సౌత్ ఆఫ్ మొన్న వెస్టిండీస్ మీద క్రికెట్ ఆడారు. అసలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి మ్యాచ్లు. ఒక రకంగా ఒక గందరగోళం కూడా అనిపిస్తూ ఉంది. ఈ ఇదిలో నిజంగా అసలు ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ జరుగుతుందా అనే ఒక ఫీలింగ్ కూడా కలుగుతుంది. నిన్న ఈ నిన్నటి వరకు ఆస్ట్రేలియా మీద మన టీమిండియా ఉమెన్ వాళ్ళు గెలిచిన తర్వాత ఇప్పుడు ఓహో వరల్డ్ కప్ మన టీమిండియా జరుగుతు ఇండియాలో జరుగుతుంది అనమాట. మన వాళ్ళు ఆస్ట్రేలియాని అసాధ్యం అనుకున్న చోట ఓడించారనమాట. అది సెమీఫైనల్స్లో సెమీఫైనల్స్లో మన వాళ్ళు గెలవగానే వాళ్ళు కప్పు గెలిచిన దానికంటే ఎక్కువగా ఎమోషనల్ అయిపోవడం కూడా మనం చూసాం. నిజంగా చాలామంది క్రికెట్ ఫాలో అయిన వాళ్ళు నిన్న ఆస్ట్రేలియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి three hundred thirty eight runs కొట్టారు. వాళ్ళు త్రీ థర్టీ నైన్ టార్గెట్ ఇచ్చారు. ఆ స్కోర్ చూసే సగం మంది అసలు అయిపోయింది. ఇంకా మన వాళ్ళు మన టీమిండియా ఆస్ట్రేలియా పైన, మన టీమిండియా అంటే మహిళల టీము, కనీసం గౌరవప్రదమైన స్కోరు కొడితే చాలు చేసింగ్లో అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. మొదటి వికెట్లు ఓపెనర్స్ అవుట్ అయిపోగానే టీవీ ఛానల్స్ అదే అది ఇంకేం చూస్తాంలే అయిపోయిందిలే ఎట్లాగో, ఎందుకంటే అక్కడ ఉన్నది ఆస్ట్రేలియా. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఇప్పటికి పదేళ్ళు అయింది ఉమెన్ ఈ ఇది ప్రయాణం స్టార్ట్ అయ్యి. ఇప్పటి వరకు దాదాపుగా వాళ్ళు సెవెన్ టైమ్స్ ఈ కప్పు వాళ్లే కొట్టుకెళ్లారంటే ఆలోచించవచ్చు. మన ఇండి టీమిండియా ఇంతవరకు మహిళల విభాగంలో వరల్డ్ కప్ని సాధించలేదు. ఆస్ట్రేలియా ఏడు సార్లు గెలిచింది, ఏడు సార్లు ఏది ఆస్ట్రేలియా ఉమెన్ టీం. తర్వాత వాళ్ళు ఆడే విధానం కూడా, వాళ్ళ ఫిట్నెస్ లెవెల్స్ కానీ, వాళ్ళ will will power కానీ అన్నీ కంపారిటివ్లీ అదర్ టీమ్స్ అన్నిట్లో the best, ఒక నాణ్యమైన టీం అది. అయితే మరి సెమీఫైనల్స్కి మామూలుగా టీమిండియా ఫేవరెట్ అని అనుకున్నారు. అనుకుంటే శ్రీలంక పైన పాకిస్తాన్ పైన అత్యవసర మార్కులతో పాస్ అవుతారే అట్లా పాస్ అయ్యి వచ్చారు సెమీఫైనల్స్కి ముక్కుతూ మూలుగుతూ. కొన్ని సందర్భాల్లో ఇంగ్లాండ్ పైన అద్భుతమైన ఆట ఆడి కూడా చేతులారా మ్యాచ్ ఇచ్చారు. ఒకటి రెండు బంతులు ఉంటే నాలుగు పరుగులు తేడాతో ఓడిపోయారు. పెద్ద టార్గెట్ అది. ఇప్పుడు ఛేదించిన టార్గెట్ ఆస్ట్రేలియా పైన నభూతో నా భవిష్యత్తు, అది ఆల్ టైమ్ రికార్డ్ అని ఇప్పటికే గణాంకాల ప్రకారం తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఇప్పుడు జెమిమా రోడ్రిగ్స్ ముంబైకి చెందిన ఈ పేరు ఇప్పుడు మోగిపోతూ ఉంది. మన ఇండియా కాదు ప్రపంచం అంతా. ఈవెన్ ప్రత్యర్థుల మీడియా కూడా ఆస్ట్రేలియాలో కూడా ఇప్పుడు టీమిండియాని గెలిపించినటువంటి జమా జెమిమా రోడ్రిగ్స్ పేరే చాలా వెరైటీగా ఉంది. అంతకుముందు తను ప్రయాణం అది చూస్తే ఇదే వరల్డ్ కప్లో తను మొదటి మ్యాచ్ రెండో మ్యాచ్ సరిగా ఆడలేదని చెప్పి ఇంగ్లాండ్ పైన పక్కన పెట్టారు. కానీ మళ్ళీ ఆమెని న్యూజిలాండ్ ఇదిలో తీసుకో న్యూజిలాండ్ మ్యాచ్కి తీసుకుంటే ఆ కసితో ఆ డెబ్బై ఆరు రన్స్ కొట్టేసింది యాభై బంతుల్లో. అంటే తను మామూలు మైండ్ సెట్ కాదనమాట. తనకి ఈగో హట్ అయ్యి చేస్తే, తనని తక్కువగా చేస్తే అక్కడ రెచ్చిపోయి శివంగిలాగా ఆడే మనస్తత్వం ఉన్నది. అది తండ్రి నేర్పినటువంటి విద్య అయి ఉండొచ్చు. ఎందుకంటే తన గురువు తన హీరో తండ్రే అని తను చెప్తా ఉంది ఇప్పుడు. అది తను అంతకుముందు football player, hockey play player, guitarist, మళ్ళీ కుకింగ్ చేస్తుంది. తన లైఫ్ స్టైల్ అదంతా చూస్తూ ఉంటే ఇప్పుడు వైరల్ అవుతున్న అన్నీ అవే. సరే, అయితే ఇప్పుడు ఇది సమిష్టిగా సాధించిన విజయం. అది ఇక్కడ తన డెడికేషన్, తన గొప్పతనం ఇక్కడ మనం గుర్తించాలి. తను సెంచరీ కొట్టిన తర్వాత, అంటే తను నాట్అవుట్గా మిగిలింది. జెమిమా రోడ్రిగ్సే లేకపోతే సెమీఫైనల్స్లో ఇండియా విజయం సాధించడం అంత తేలికయ్యేది కాదు. harman preet కెప్టెన్ అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడగలిగింది అంటే ఈ జెమిమా రోడ్రిగ్స్ ఇచ్చినటువంటి సపోర్ట్. వాళ్ళిద్దరూ ఈ గెలుపులో అంటే టీంని సెమీఫైనల్ ఫైనల్స్కి చేర్చడంలో క్రియాశీలకమైన పాత్ర పోషించి అసలు ఎక్కడా హోపే లేదు, అయిపోయింది ఇంకేముంది ఆస్ట్రేలియా పైన మనోళ్ళు. నేను కూడా అదే అనుకున్నాను టు బి ఫ్రాంక్. జనరల్గా తక్కువే చూసేది మ్యాచెస్, ఎందుకంటే ఇప్పుడు అబ్బాయిలు ఆడే ఆట ఎవరు ఆడినా ఇండియా కోసమే ఆడతారు, that's okay. కానీ ఈ టీ ట్వంటీలు కానీ వేరే ఇప్పుడు మేల్ ఆడే ఆట, అలాగే ఆడ పిల్లలు ఆడవాళ్ళు ఆడేటువంటి ఆట సేమ్ గేమ్లో కొంత ఒక ఇది టెంపో కొంత ఒక రకంగా కొంచెం వేరియేషన్ ఉంటుంది. సరే, మొత్తం మీద అసలు ఇయాన్ బిషప్ అనే ఒక లెజెండ్, ఇప్పుడు మన టీమ్ ఇండియన్స్ కూడా ఎవరు కూడా కనీసం సెమీఫైనల్స్లో ఏం కాదు మీరు గెలుస్తారు అన్నట్టు ఎవరన్నా ఒక పోస్ట్ పెట్టలేదు, ఏమీ పెట్టలేదు, వాళ్ళకి విషెస్ చెప్పలేదు, ఏం లేదు. ఇప్పుడు గెలిచిన తర్వాత భలా మీరు దేశాన్ని గర్వించేలాగా ఆడారు, భలా మీరు అమ్మాయిలు మీరు చాలా గ్రేటు, ఈ విజయం ఎంతో మధురం, అతి మధురం, అది ఇది అని చెప్పి అంతా కూడా మెచ్చుకుంటున్నారు. కానీ అద్భుతాలు జరిగిన తర్వాత మెచ్చుకోవడం కాదు, అద్భుతాలు జరగకముందు జరుగుతాయని చెప్పగలిగిన వాళ్ళు గొప్ప అవుతారు. అట్లా వెస్టిండీస్ లెజెండరీ క్రికెటర్ ఆయన ఇయాన్ బిషప్ ఆయన ఒక స్టేట్మెంట్ వదిలేరు. మన అంటే సెమీఫైనల్ జరగడానికి ముందే, ఆస్ట్రేలియా ఏమి అజేయమైనటువంటి టీం కాదు, ఒక నాణ్యమైన టీం మాత్రమే అని ఆయన ఏం చెప్పారంటే, ఇంకా టీమిండియా వాళ్ళు తలపడ్డప్పుడు పదిసార్లు తలపడితే ఒక్కసారి గెలిచి ఉండొచ్చు, అంత మాత్రాన టీమిండియాని తీసివేసేటటువంటి టీం కాదు ఏది మహిళా క్రికెట్ టీము. ఆ టైంకి ఆ సందర్భానికి పోరాటం వదలకుండా అందరూ సమిష్టిగా ఆడితే ఆ టీంని ఓడించగలిగినటువంటి సత్తా టీ ఇండియన్ ఉమెన్ టీంకి, క్రికెట్ టీంకి ఉందని చెప్పి ఆయన చెప్పారు. అదే నిజమైంది. ఏ ఇతర క్రికెటర్ కానీ మన టీమిండియా క్రికెటర్స్ కానీ ఎవరు ఏమి ఒక్కళ్ళు కూడా ఆస్ట్రేలియా పైన గెలుస్తారని చెప్పి ఒక ట్వీట్ చేయడం కానీ ఒక ఇది విషయం చెప్పడం కానీ ఏమన్నా చూసారా మీరు? మ్యాచ్కి ముందు అయిపోయింది ఇంకా ఆస్ట్రేలియా మీద పడిందంటే అంత స్ట్రాంగ్ టీం మీద మన టీ మన వాళ్ళు ఏడ గెలుస్తారు, మన వాళ్ళు బ్యాటింగ్ అంతంత మాత్రం ఉంది. బలహీనంగా ఉన్నటువంటి శ్రీలంక, ఇంకా బలహీనంగా ఉన్నటువంటి పాకిస్తాన్ మీద కూడా ముక్కుతూ మూలుగుతూ చెమటోడ్చుతూ గెలిచారు. అసలు ఇంకా ఎవరు పేరు చెబితే గుండెలు అదురుతాయో, ఎవరు పేరు చెబితే ప్రత్యర్థులకు సింహస్వప్నం అవుతారో అటువంటి ఆస్ట్రేలియా ఇప్పుడు సెమీఫైనల్స్కి వచ్చింది. దాని మీద మన మహిళల క్రికెట్ టీం వాళ్ళు ఏడ గెలిస్తే ఇవన్నీ అయ్యే పని కాదు. దానికి తోడు వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకున్నారు. అద్భుతం, మామూలుగా ఒక పెద్ద కొండ ఒక పెద్ద కొండ లాంటి టార్గెట్ ఇచ్చారు. Three hundred thirty eight runs కొట్టి త్రీ థర్టీ నైన్ కొడితే మీరు గెలిచినట్టు అని చేశారు. చివరికి ఐదు వికెట్లతోనే మన వాళ్ళు గెలిచారు. ఈ గెలుపులో ఇది ఒక చారిత్రకమైనటువంటి మలుపు, తక్కువ అంచనా వేయడానికి లేదు. అసాధ్యాలు సుసాధ్యాలు చేయొచ్చు కలిసికట్టుగా ఆడితే, పట్టుదలతో ఆడితే అని మన మహిళా క్రికెట్ జట్టు వాళ్ళంతా Harman Preet main, Jemima Rodrigues, Deepti Sharma, మరి ఇంకా మన తెలుగు అమ్మాయిలు అంతా కూడా సమిష్టి విజయమే అయినా కూడా నిలబడి పోరాడి, అంటే వాళ్ళు ఆస్ట్రేలియన్స్ బౌలర్స్ వేసే అత్యంత కఠినమైన బౌలింగ్ వాళ్ళు, బౌలింగ్ బ్యాటింగ్ ఆల్రౌండర్స్ అద్భుతమైనటువంటి టీము. పది సార్లకి ఇప్పటికి ఏడు సార్లు వాళ్ళే గెలిచారంటే కప్పులు, వరల్డ్ కప్పు. ఈ వాళ్ళు ఏ స్థాయి ఎంత స్టాండర్డ్ అనేది అర్థం చేసుకోవచ్చు ఈ మహిళా క్రికెట్ ఎరానాలో. ఈ ఈ జోన్లో వాళ్ళదే పై చేయి. అటువంటి టీంని ఓ ఓడించడంతో అసలు ఆశలు లేవు, ఎవరు నమ్మే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఆ నమ్మకాన్ని, ఆ ఆశల్ని నిజం చేయగలిగారు. కాబట్టి బహుశా గెలిచిన తర్వాత చాలామంది మన మహిళా క్రికెటర్స్ చాలా ఎమోషనల్ అయ్యారు అనిపించింది నాకు. ఏదేమైనా కూడా చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి విజయాన్ని అందించి మహిళా క్రికెట్ యొక్క ఉనికిని చాలా ఘనంగా మన మన వాళ్ళకి చాటారు మనవాళ్లే. సో ఇక నుంచి తక్కువ అంచనా వేయడానికి లేదు అని చెప్పి ఆస్ట్రేలియాకు కూడా, ఆస్ట్రేలియా మాకు ఎదురే లేదు అనుకున్నటువంటి అలవోకగా ఇండియా మీద గెలుస్తాము, టీమిండియా మీద, అదే మహిళా జట్టు మీద అని వాళ్ళు అనుకొని ఉంటారు. కానీ ఇట్లా ఇంత బాగా ఆడతారని చెప్పి జెమీమా రోడ్రిగ్స్ ఇలా అడ్డుగా గోడ కట్టి నిలబడుతుందని. ఇంకా హైలైట్ ఏంటంటే తను నిన్న ఆడిన ఆటకు ఒక డెడికేషను. ఆ జమామి ఎవరైతే నూట ఇరవై ఐదు రన్స్ కొట్టిన ఆటౌట్గా నిలిచి విజయకేతనం ఎగరవేసి గేమ్ ఇప్పుడు వరల్డ్ కప్ సాధించడానికి ఒక్క అడుగులో టీంని నిలిపిందో, తను సెంచరీ అయినా కూడా సెలబ్రేషన్ ఏమి చేసుకోలేదు. జనరల్గా హాఫ్ సెంచరీ సెంచరీ అయిన తర్వాత బ్యాట్స్మెన్స్ ఇట్లా ప్రేక్షకులకి ఆడియన్స్కి ఇట్లా చూపిస్తూ విషెస్ చేసుకుంటారు కదా, అదేమి చేయలేదన్నమాట. మ్యాచ్ మొత్తం అయిన తర్వాత గెలిచిన తర్వాత గ్రౌండ్లో అప్పుడు తను సెంచరీ ఇదిని సెలబ్రేట్ చేసుకుంది. అంటే తన తన వ్యక్తిగతమైనటువంటి ఈ వీటికంటే కూడా, అవి రికార్డులు అనుకోవచ్చు, లేదంటే అచీవ్మెంట్స్ కంటే కూడా తనకి టీం విన్ అవ్వడమే ముఖ్యం అనేటువంటి ఒక గొప్ప విషయాన్ని కూడా తను చాటి చెప్పినట్టు అనిపించింది నాకు నిజంగా. అంటే నేను చూడలేదు కానీ తర్వాత అంతా ఇదైన తర్వాత చూడటం జరిగింది. తన ఇన్నింగ్స్ మామూలుగా కాదన్నమాట. హర్మన్ ప్రీత్ కొట్టినటువంటి ఇది, అలాగే తను రోడ్రిగ్స్ ఎవరైతే తను ఇది చేసిందో, తను హాబీలు కానీ అవి కానీ ఇప్పుడు అంతా వైరల్ అయిపోతున్నాయి సోషల్ మీడియాలో. తను గిటార్ ప్లే చేస్తుంది, అంతకుముందేం ఎక్కువగా రీల్స్ చేసే అలవాటు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రీల్స్ చేయటం తన ఫ్రెండ్స్తో టీమ్మేట్స్తో కలిసి అవన్నీ పెడుతుంటే నువ్వు ఇంకా క్రికెట్ ఆడాడుతూ నువ్వు రీల్స్ చేసుకోవడమే సరిపోతుందని చెప్పి తనని సోషల్ మీడియాలో నెటిజన్లు కొంతమంది మరి ట్రోలింగ్ చేయటం. ఇప్పుడు అయితే వాళ్ళందరికీ తను బ్యాట్తోనే సమాధానం చెప్పి శభాష్, ఎక్కడైతే విమర్శలు ఉంటాయో అక్కడే మరి తను శభాష్ అనిపించుకోగలిగింది. మొత్తం మీద ఈ విజయం సరే, కప్పు ఇంకా న్యూజిలాండ్ పైన ఫైనల్స్ ఖచ్చితంగా ఇప్పుడు గెలుస్తారనే నమ్మకం ప్రతి ఒక్క భారతీయుడికి కూడా మన ఉమెన్ టీమ్ క్రికెట్ టీం మీద ఏర్పడి ఉంటుంది అనేది నా నమ్మకం. ఎందుకంటే బాహుబలి లాంటి ఆస్ట్రేలియా టీంనే మన ఇక్కడ ఓడించారు కాబట్టి, ఈ కాన్ఫిడెన్స్ ఉంటుంది కాబట్టి, ఆ పట్టుదల ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా న్యూజిలాండ్ కూడా తక్కువ అంచనా వేసే టీం కాదు. మా పురుషుల జట్టులోనూ అంతే, అలాగే మహిళల జట్టులో కూడా న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వాళ్ళు వాళ్ళ యొక్క ఇదిని సేమ్ అంతే కదా. ఒక దేశానికి ఏదైతే ఒక స్పోర్ట్స్ యాటిట్యూడ్ ఉంటుందో అది మేల్ అయినా ఫీమేల్ అయినా అదే రిఫ్లెక్ట్ అవుతుంది సేమ్. ఆ తయారు చేసే కోచ్లైనా అట్లే ఉంటుంది కదా. ప్రపంచాన్ని క్రీడ ప్రపంచంలో ఎక్కువగా క్రీడలు ఇష్టపడేది ఆస్ట్రేలియన్స్. వాళ్ళు ఏ క్రీడ అయినా సరే దాన్ని ప్రేమిస్తారు, శ్వాసిస్తారు, ప్యాషన్ దాంట్లో పతాక స్థాయి అందుకోవటానికి వాళ్ళు పోరాడతారు. సో మొత్తం మీద ఏదేమైనా కూడా మన టీమిండియా మహిళా జట్టు ఒక వండరే చేసింది, అద్భుతాలు చేసింది. ఇప్పుడు క్రికెటర్స్, ఫిలిం స్టార్స్, రాజమౌళి లాంటి వాళ్ళు, కోహ్లీ లాంటి వాళ్ళు దేశం గర్విస్తుంది, ప్రౌడ్ ఆఫ్ you Venkatesh లాంటి వాళ్ళు అందరూ కూడా, రోహిత్ శర్మ, అలాగే సచిన్ టెండూల్కర్ గారు, అంతా వీళ్ళంతా కూడా మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు మామూలుగా ఇక మొత్తం క్రికెట్ ప్రేమికులందరికీ కూడా ఆ మహిళల జట్టు క్రికెట్ అది ఏం చూస్తాంలే అబ్బా అనుకునే వాళ్ళు కూడా ఇక ఇక నుంచి మన ఆడపిల్లలు ఆడే క్రికెట్ టీము, మన టీమిండియా మహిళల జట్టు ఎక్కడ ఆడినా కూడా ఇక ఫాలోవర్స్ పెరుగుతారు, వీళ్ళ మీద కూడా అంచనాలు పెరుగుతాయి అనడంలో డౌట్ లేదు. ఏదేమైనా జై హో భారత్. ఒక్క ఆ వరల్డ్ కప్ సాధించడానికి ఒక్క అడుగు దూరంలో ఉంది మన టీము. మరి ఫైనల్స్లో న్యూజిలాండ్ పైన ఘన విజయం సాధించి టీం మన మహిళల జట్టు జయకేతనం ఎగరవేస్తుందని ఆశిద్దాం. ఖచ్చితంగా మన వాళ్ళు ఈసారి వండర్స్ అదే ఆ ఇదిని డ్రీమ్ని, ప్రపంచ కప్ను సాధించాలనేటువంటి డ్రీమ్ని మన భారత మహిళల క్రికెట్ జట్టు నిజం చేస్తారు అని నాకు వందకు వంద శాతం అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది ఏంటనేది కింద కామెంట్ చేయండి. టీమిండియా అదే మహిళా క్రికెట్ జట్టులో మరి ఫైనల్స్ ఇది ఇక్కడ ఆస్ట్రేలియా పైన అంత అద్భుతమైనటువంటి విజయం సాధించడానికి ఎవరెవరు ఎంత ఏ విధంగా వాళ్ళు రోల్ ప్లే చేశారనే దానికి సంబంధించి మీరు number one, number two, number three positions మన మహిళల క్రికెట్ జట్టులో ఎవరికి ఇస్తారు ఏంటనేది కామెంట్ చేయండి. మరి thank you watching for my video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.